మేషరాశి. అమ్మ, ముందుగా మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి ఈరోజు?
మేషరాశి వారికి వృత్తికి సంబంధించిన అలజడి అనేది అధికంగా ఉంటుంది. వృత్తిపరమైన విషయాలలో మార్పులు చేర్పులు లాంటివి, కొత్త బాధ్యతలు అనేవి, కొంత శ్రమతో కూడిన ఇబ్బందులను కలిగించే అవకాశం లాంటిది ఒకటి మనం ఇక్కడ గమనించుకుంటాము.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశికి సంబంధించిన విషయాలను కనుక మనం చూసినట్లయితే ఈ వృషభ రాశి వారికి దూర ప్రదేశాలు సందర్శించే అవకాశాలు, వృత్తిపరంగా దూర ప్రదేశాలకు వెళ్ళే అవకాశాలు లాంటివి, అలాగే వృత్తిపరంగా విద్యాపరంగా కొత్త ప్రదేశాలకు వెళ్ళడానికి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. విద్యాపరమైన విషయాల్లోనూ వృత్తిపరమైన విషయాల్లోనూ చాలా వరకు అనుకూలతలు, ఆర్థిక సంబంధమైన విషయాలు అనుకూలంగా ఉండడం అనేది, వ్యక్తుల సహకారం అనుకూలతలను చూపించడం అనేది మొదలైన వాటికి ఆస్కారం అనేది కనబడుతుంది.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కావచ్చు, ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లో కావచ్చు, తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళవలసిన అవసరం కనబడుతుంది. అలాగే ప్రయాణాలకు సంబంధించిన విషయాలలో కొంత ఎక్కువ శాతం ఖర్చులు లాంటివి సూచింపబడుతున్నాయి. సంతానానికి సంబంధించిన విషయాల్లో కూడా ప్రయాణాలకు సంబంధించి అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి. అంటే మీ సంతాన నిమిత్తం మీరు ప్రయాణాలు చేసే అవకాశాలు లాంటివి కనబడే అవకాశం లాంటిది అధికంగా కనబడుతుంది. అలాగే వృత్తిపరమైన విషయాలలో కూడా నూతన మార్పులు, తద్వారా నూతన బాధ్యతలు, దానివల్ల కొంత స్ట్రెస్ లెవెల్స్ పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీలైనంతవరకు మెడిటేషన్ లాంటివి ఇచ్చేసి స్ట్రెస్ లెవెల్స్ని కంట్రోల్ చేసుకోవాల్సిన అవసరం అయితే కనబడుతుంది.